ఇలా ఏడుస్తారా?
రాజీ,
వస్తున్నానండి. అదేంటండి అలాగా తల తుడుచుకోవడం?
పద.
ఏమండి,
ఏంటి తెక్కా పడుతున్నావు? విడాకులు ఇవ్వడం మానేస్తానా? విడిపోవడానికి కలిసి వెళ్తున్నావు, తమాషాగా ఉంది కదూ? దా.
రాజేశ్వరి గారు, రాజేశ్వరి గారు, రాజేశ్వరి గారు.
అమ్మా రాజేశ్వరి, నీ భర్త నీ నుంచి విడాకులు కోరుతున్నాడు. విడాకులు తీసుకోవడం నీకు ఇష్టమేనా? చెప్పమ్మా, విడాకులు తీసుకోవడం నీకు ఇష్టమేనా?
ఆయన ఇష్టమే నా ఇష్టం.
అంటే నీకంటూ ఒక ఇష్టం లేదా?
ఏ భార్యకి తనకంటూ ఇష్టాలుండవు. భర్త ఇష్టాలనే తన ఇష్టాలుగా చేసుకుని గౌరవిస్తుంది.
అయితే విడాకులు తీసుకోవడం నీకు ఇష్టమేనని సంతకం పెట్టమ్మా.
సంతకం పెడితే ఏమవుతుంది?
మీ వివాహం రద్దు చేస్తూ కోర్టు విడాకులు మంజూరు చేస్తుంది.
రద్దు చేస్తున్నాం అంటున్నారే, అసలు మేము భార్యాభర్తలమని ఎలా తెలుసు సార్?
మీ ఇద్దరికి పెళ్లి చేసినట్టు మీ పెద్దలు చెప్పారు.
సార్, కోర్టులో ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో నాకు తెలియదు. మీ అమ్మాయి మీతో మాట్లాడుతుంది అనుకుని నేను చెప్పేది వింటారా సార్?
చెప్పమ్మా.
మాది సంతకాల పెళ్లి కాదు సార్, నమ్మకాల పెళ్లి.
మా అమ్మ నాన్న ఎవరో దారిని పోయే దానైనా తెచ్చి, అమ్మా ఇతనే నీ భర్త, ఇక నుంచి తల్లి తండ్రి దైవం స్నేహితుడు శ్రేయోభిలాషి అన్నీ ఇతనేనని చెప్తే నేను మనస్ఫూర్తిగా నమ్మాను సార్. అంతేకాదు, ఆ దేవుడి ముందు, అగ్నిదేవుడి ముందు, మంగళ వాయిద్యాల నడుమ, వేద మంత్రాల మధ్య మా బంధువులందరి దీవెనలతో నా మెళ్ళో ఈ మంగళసూత్రాన్ని కడితే ఈయనే నా భర్త అని భక్తితో నమ్మాను సార్. ఆయన్ని, ఆయన కట్టిన మంగళసూత్రాన్ని దైవంగా భావించాను సార్. పెళ్ళంటే మూడు ముళ్ళ బంధం అని తెలుసు, కానీ ఈ కాగితాలు సంతకాలు అని నాకు తెలియదు sir.
I object your honour. Shrimati Rajeshwari garu court వారిని కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
ఆమెను చెప్పుకోనివ్వండి.
ఆడదాని బ్రతికే ఓ పెద్ద కన్ఫ్యూషన్. మా నాన్నేమో ఈయనే నా సర్వస్వం అని చెప్పారు, ఈయనేమో నువ్వు నాకొద్దు అంటున్నారు, మీరేమో సంతకం పెట్టేయమంటున్నారు. ఆధారపడ్డ ఆడవాళ్ల జీవితాలు కన్ఫ్యూజ్ కాక ఖచ్చితంగా ఎందుకుంటాయి సార్?
అసలు ఇంతకీ విడాకులు తీసుకోవటం విషయంలో నీ అభిప్రాయం ఏమిటో చెప్పమ్మా.
ఆయనకిష్టమేగా, నాకు ఇష్టమే. కానీ పేపర్ బిల్ ఇచ్చినట్టు, కరెంటు బిల్ ఇచ్చినట్టు, గ్యాస్ బిల్ ఇచ్చినట్టు పవిత్రమైన వివాహ బంధాన్ని తెగ్గొట్టి మీరు విడాకులు బిల్ ఇస్తానంటే నేను ఒప్పుకోలేను సార్. ఎందుకంటే మిమ్మల్ని అడిగి మేము పెళ్లి చేసుకోలేదు. మా పెద్దోళ్ళు చెబితే గానీ మాకు పెళ్ళైనట్టు మీకు తెలీదు. అలాంటప్పుడు మమ్మల్ని విడదీసే హక్కు మీకెవరిచ్చారు సార్? కాదని చట్ట ప్రకారం మీరు మాకు విడాకులు ఇచ్చినా ఈ తాళి నా మెళ్ళో ఉన్నంత వరకు ఈయనే నా భర్త అని మనసా వాచా కర్మేనా బతికినంతకాలం గుడ్డిగా నమ్ముతూనే ఉంటాను.
అందుకని
ఈ మంగళసూత్రాలు తీసేస్తే ఆయన నా భర్త కాదని నమ్ముతాను.
అయితే ఇంకే, తీసేసుకోవచ్చుగా.
ఇవి తీసేసే హక్కు నాకు లేదు సార్. ఆడదాని మెళ్ళో నుంచి తాళి ఒకేసారి తీస్తారు, అది భర్త చనిపోయినప్పుడు. ఒకవేళ భర్త ఉండగా తీయాలంటే ఆ హక్కు భర్తకి మాత్రమే ఉంది. మంగళసూత్రాలు మెరుగుపెట్టడానికి ఇవ్వాలన్నా మెళ్ళో పసుపు తాడు కట్టి భర్త తాళి తీయాలే గాని ఏ ఆడది తనకు తానుగా తాళి తీసేసుకోదు. అంతేకాదు సార్, పొరపాటున మంగళసూత్రాలు తెగిపోతే పెరిగిపోయింది అంటారే గాని తెగిపోయిందని ఏ ఆడది అందు అనలేదు అనకూడదు. అలా మాట వరుసకే ఆ మాట అనలేని ఆడది తాళి ఎలా తీసేసుకుంటుంది సార్?
నువ్వు చెప్పేయన్నీ కరెక్టేనమ్మా, కానీ నీ భర్త విడాకులు కోరుతున్నాడే.
అందుకే ఈ తాళిని ఆయన్నే విప్పమనండి సార్.
అప్పుడే ఆయన నా భర్త కాదని, మేము విడిపోయామని నేను నమ్ముతాను. అది ఇక్కడే విప్పేస్తానంటే నేను ఒప్పుకోను. మా వివాహం ఎంత శాస్త్ర ప్రకారం జరిగిందో మా విడాకులు కూడా అంత శాస్త్ర ప్రకారమే జరగాలి. ఎక్కడ నా మెళ్ళో మూడు ముళ్ళు వేశారో అక్కడే అంత వైభవంగానే నా మూడు ముళ్ళు విప్పాలి. అప్పుడే మా వివాహం రద్దయిందని నేను నమ్ముతాను. మీరు శాస్త్రాన్ని గౌరవిస్తే నేను చట్టాన్ని గౌరవిస్తాను.
సాధారణంగా కోర్టులు భార్యాభర్తలు విడిపోవటం ప్రోత్సహించవు, కలపాలనే ప్రయత్నిస్తాయి. శ్రీమతి రాజేశ్వరి ఆవేదన కోర్టు వారు గ్రహించి విడిపోదామనుకుంటున్న దంపతులకి ఈ సంఘటన ఒక కనువిప్పు కాగలదని నమ్ముతూ రవికుమార్ తన భార్య మెడలో ఉన్న మంగళసూత్రాలను తీసేస్తేనే విడాకులు మంజూరు చేయబడతాయని కోర్టు ఆజ్ఞాపిస్తున్నది.
విడాకుల మహోత్సవ ఆహ్వాన పత్రిక. స్వస్తి శ్రీ ఈశ్వరనామ సంవత్సర వైశాఖ బహుళ పంచమి 15/6/97 బుధవారం పగలు 8:30 ఉత్తరాషాఢ నక్షత్రయుక్త ధనుర్లగ్న పుష్కరాంశ సుముహూర్తాన శ్రీ సత్యనారాయణ దంపతుల ఏకైక కుమార్తె రాజేశ్వరి అనబడే నాకు శ్రీ రంగారావు దంపతుల పెద్ద కుమారుడు శ్రీ రవికుమార్ విడాకులు ఇచ్చినప్పుడు నిశ్చయించినారు గాన ఆ విడాకుల మహోత్సవానికి తాము బంధుమిత్ర సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి విడాకుల మహోత్సవాన్ని తిలకించి మా దర్పిత చందన తాంబూలాది సత్కాములు స్వీకరించి విడాకుల మహోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నారు. ఇట్లు శ్రీమతి రాజేశ్వరి.
రేపే మా విడాకులు. మీరు అత్తయ్య గారు తప్పకుండా రావాలి.
అలాగేనమ్మా, మీ విడాకుల మహోత్సవాన్ని కళ్ళారా చూసి అట్నుంచి అటే వెళ్ళి నా కొడుకు దినం పెట్టొస్తానమ్మా.
ఏమండి మామయ్య గారు?
అవునమ్మా, మేము వాణ్ణి కన్నాం కానీ వాడి బుద్ధిని మాత్రం కనలేదమ్మా. మమ్మల్ని క్షమించమ్మా, మమ్మల్ని క్షమించు.
అమ్మా, మా వివాహానికి ఆహ్వాన పత్రికలు మీరు పంచారు. నా విడాకుల ఆహ్వాన పత్రికలు నేనే పంచుకుంటున్నాను. మా విడాకుల మహోత్సవానికి మీరంతా తప్పకుండా రావాలి.
ఏమిటమ్మా ఇదంతా?
ఇప్పటికైనా మించుకుపోయింది లేదు. నువ్వు అను ఆ శిరీష కాళ్ళు పట్టుకున్నావు, అల్లుడు కాళ్ళు విరగొట్టావు. నీ కాపురం చక్క పెడతానమ్మా.
ఆ రెండిట్లో ఏది నాకు ఇష్టం లేదు.
రేపు అల్లుడు గారు నీ మెళ్ళో తాళి విప్పేస్తే నువ్వేం చేస్తావు?
ఏం చేస్తాను? ఇచ్చిన మాట ప్రకారం విడాకుల పత్రం మీద సంతకం పెడతాను.
పందిరి వేసిన ఆకాశానికి ఆహ్వానం, పీటను వేసిన ఈ నేలమ్మకి ఆహ్వానం. నువ్వు రామ్మా ఓ వేదమా, విడాకుల పత్రిక అందుకొని వెంటనే వేంచేయుమా. దంపతుల విడదీసే మంత్రం కొత్తగా నేర్చుకోవమ్మా. పందిరి వేసిన ఆకాశానికి ఆహ్వానం, పీటను వేసిన ఈ నేలమ్మకి ఆహ్వానం. ప్రతి మనువు స్వర్గంలో మును ముందే ముడిపడుతుందా? ఆ మాటే నిజమైతే ఈ చట్టం విడగొడుతుందా?
నీ రాతకు ఎంత సత్యం ఉందో చూదువు బ్రహ్మయ్యా, నీ సాక్ష్యం ఎంత విలువైందో ఓ అగ్ని చూడయ్యా. నువ్వు రామా అరుంధతి, ఇదే నీ దర్శన ఫలమైతే ఎటైనా దాగిపోవమ్మా. నిజంగా పెళ్లికి బలముంటే సూటిగా ఇటు దిగి రావమ్మా.
పందిరి వేసిన ఆకాశానికి ఆహ్వానం, పీటను వేసిన ఈ నేలమ్మకి ఆహ్వానం.
చితిమంటల సహగమనం ఒకసారే బలి చేస్తుంది, పతి విడిచిన సతిగమనం ప్రతి నిమిషం రగిలిస్తుంది.
ఆ జ్వాలలతోనే జీవించేటి ధైర్యం అందిస్తూ ఓ బంధువులారా దీవించండి దీర్ఘ సహనమస్తు. నువ్వు రామా మాంగళ్యమా వివాహపు వేదికలో నిన్ను ముడేసిన నిన్నటి వేళకి విడాకుల వేడుకలో నేడు తెంపడం నేర్పడానికి.
పందిరి వేసిన ఆకాశానికి యువమ్మ Aahwanam, పీటను వేసిన ఈ నేలమ్మకి యువమ్మ ఆహ్వానం.
మోసం, దగ, అంతా పచ్చి మోసం.
ఏంటి బాబాయ్?
నువ్వు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్న రవి నీ పియ్యే.